లోపు మన కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసాయి. దాని ప్రెషర్ పోయాక అది కుక్ అయిందో లేదో తీసి చూసుకోవాలి. చూడండి, మెత్తగా ఉడికిపోయింది సొరకాయ. ఇందులో వాటర్ కూడా ఏం లేదు. ఆ సొరకాయ వాటర్ తోటి మొత్తం నీట్గా కుక్ అయింది. ఇప్పుడు మనం దాన్ని స్మాష్ చేసుకోవాలి. బెల్లం నేను కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను, అంటే స్వీట్నెస్ని బట్టి యాడ్ చేసుకుందామని. అందులో బెల్లం వేసి అట్లా కలిపేసి ఒక 5 మినిట్స్ అట్లా వదిలేయాలి. బెల్లం కూడా అందులో కరిగిపోయి కలిసిపోయింది కదా. దాని తర్వాత మన స్వీట్నెస్ చూసి అడ్జస్ట్ చేసుకోవాలి, మళ్ళీ బెల్లం కావాలా వద్దా అని. దాని తర్వాత దీన్ని పోపు పెట్టుకోవడమే. సాల్ట్ కూడా ఏం యాడ్ చేయక్కర్లే, ఇందాక యాడ్ చేసాం కదా, కొంచెమే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే బెల్లంలో సాల్ట్ ఉంటుంది కాబట్టి.